హాయ్ అండి, welcome to my channel Making with Swarna. నమస్తే, నేను స్వర్ణ. ఈరోజు ఒక మంచి రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు ఆ రెసిపీ, చాలా చాలా బాగుంటుంది. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకేమన్నా ఇంకా రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.
ఫస్ట్ ప్యాన్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత capsicum గ్రేవీ కర్రీ అండి. నేను 3 క్యాప్సికమ్స్ తీసుకున్నాను, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా మీడియం సైజ్ కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఈ తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇదే ప్యాన్లో కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసి వేయించుకోవాలి. ఈ లైట్గా వేగిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న 3 టమాటాలు వేసుకోవాలండి. ఈ కాస్త మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గించుకున్న టమాటాల్లో అల్లం ముక్కలు 1 ఇంచు అల్లం ముక్క కట్ చేసి వేసానండి. 4-5 పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఈ లైట్గా వేగిన తర్వాత ఇవి చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. నేను ఫస్ట్ పోసిన ఆయిలే ఉందండి, నేను వేరే సపరేట్గా ఆయిల్ పోయలేదు. ఈ ఆయిల్లోనే ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తర్వాత కట్ చేసుకున్న ఒక చిన్న సైజు ఉల్లిపాయ వేసుకోవాలి. ఇవి వేగుతూ ఉంటాయండి. ఈలోపు ఉల్లిపాయ, టమాటా చల్లారింది కదా, వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కాస్త వేగినాయి కదా, మనం మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లిపాయ టమాటా పేస్టు ఉల్లిపాయల్లో వేసుకోవాలండి. ఇది కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్టు, ఒక చిన్న స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్లు కారం వేసుకుని అంతా కలుపుకోవాలి. ఇలా కాస్త కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కసూరి మెత్తి వేసుకుంటే చాలా బాగుంటుందండి. కసూరి మెత్తి వేసి కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్న capsicum ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. ప్లెయిన్ పులావ్, rice, చపాతి దేనిలోకైనా కానీ ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని ఈ గ్రేవీలో పోసుకోవాలి. చూడండి, ఇలా పోసేసుకుని ఒకసారి అంతా కలుపుకుని మూత వేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా దగ్గర పడ్డ తర్వాత అంతా ఒకసారి కలుపుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ కర్రీ మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.